అనగనగా ఒక ఊరిలో నలుగురు స్నేహితులు ఉన్నారు. వారెవరంటే ఐస్ క్రీమ్, టమాటా, క్యాప్సికమ్, అలాగే ఉల్లిపాయ. ఈ నలుగురు స్నేహితులు ఎప్పుడూ కలిసిమెలిసి ఆడుకునేవారు. కానీ ఒకరోజు ఐస్ క్రీమ్ ఒక్కడే బయట నడుచుకొని ఎక్కడికో వెళుతున్నాడు. కానీ ఆ రోజు చాలా ఎండగా ఉంది, చాలా వేడిగా ఉంది. దానివల్ల ఐస్ క్రీమ్ కరిగిపోయి చచ్చిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న ముగ్గురు స్నేహితులు చాలా ఏడ్చారు. కొన్ని రోజుల తర్వాత టమాటా ఒక మైదానంలో ఆడుకుంటూ ఉంది. అలా ఆడుకుంటున్న టమాటాని ఒక అతను తీసుకెళ్లి వేరొక అతని మీద విసిరాడు. అంతే, ఆ టమాటా అతని ముఖానికి తగిలి పగిలిపోయి టమాటా చచ్చిపోయింది. టమాటా చనిపోయిందని తెలుసుకున్న ఇద్దరు స్నేహితులు క్యాప్సికమ్ ఇంకా ఉల్లిపాయ చాలా ఏడ్చారు. మరుసటి రోజు క్యాప్సికమ్ చాలా దిగాలుగా ఒక చెట్టు కింద కూర్చొని ఉంది. అప్పుడే అక్కడికి ఒక కాకి వచ్చి క్యాప్సికమ్ని పొడిచి పొడిచి తిని చంపేసింది. క్యాప్సికమ్ చచ్చిపోయిందని తెలుసుకున్న ఉల్లిపాయ చాలా ఏడ్చింది. అయ్యో, నా ముగ్గురు స్నేహితులు చచ్చిపోయారే అని. అప్పుడు ఆ ఉల్లిపాయకు ఒక ఉపాయం వచ్చి దేవుణ్ణి ప్రార్థిస్తూ తపస్సు చేసింది. వెంటనే దేవుడు ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకో అన్నాడు. దేవుడా, నా స్నేహితులందరూ చనిపోతే నేను ఏడ్చాను. ఇప్పుడు నేను చనిపోతే నా కోసం ఎవరు ఏడుస్తారు అని అడిగింది. అప్పుడు దేవుడు ఉల్లిపాయతో ఇలా అన్నాడు, నిన్నెవరైతే చంపుతారో వాళ్లే నీ కోసం ఏడుస్తారు అని. ఆ వరం విన్న ఉల్లిపాయ ఎంతో సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.